ఈ ఆవహించబడినటువంటి మహాకాళి అమ్మవారికి సహాయం చేసి వాక్కుని కలిగింపజేస్తారని కలిగింపజేస్తారని తెలియజేస్తున్నారు. ఇంత చక్కటి ఈ క్రియలో అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి అంటే, పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో ఆర్మీ గోదర్లు, డోలీ గోదర్లు ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉన్న అన్ని కులాల వాళ్ళందరూ కలిసి ఈ యొక్క జగన్మాతని తమకు ఏ విధమైనటువంటి ఆది వ్యాధులు ఈనాడు రెండు సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి వ్యాధులు సంభవించినయో అటువంటి వ్యాధులు ఆ రోజులు కూడా రావడం, కలరా, మసూచి, అమ్మవారు వీళ్ళందరూ వచ్చినటువంటి ఈ యొక్క వ్యాధులని ఏ విధంగా పోగొట్టుకోవాలి అంటే తెలియని విశేషం ఏమిటి అంటే అమ్మవారే ముఖ్యమైన ధన్వంతరి. ఆ ధన్వంతరి స్వరూపమైనటువంటి మహాకాళి అమ్మవారు వేడుకు వీళ్ళందరూ వేడుకున్నంత మాత్రాన జగన్మాత సంతుష్టమై అందరినీ కాపాడి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మారిపోయింది. ఇంకా విశేషం ఏమిటంటే ఇక్కడ ఈ ఆలయంలో ఆనాటి నుంచి కూడా జాతి మత కుల భేదం లేకుండా అందరూ కలిసి చేసేటువంటి ఈ యొక్క జాతర మహాకాళి అమ్మవారి జాతర. ఆ రెండు వందల యాభై సంవత్సరాల క్రిందట అమ్మ ఏ విధంగా అయితే అందరినీ ఆశీర్వదించడానికి సికింద్రాబాద్ పట్టణానికి లష్కర్ బోనాలు మనమందరం చేసుకోవడానికి వచ్చి ప్రతిష్ఠితమైందో ఆనాటి నుంచి కూడా ఆషాఢ మాసంలో పదిహేను రోజులు పద్నాలుగు రోజులు అమ్మవారు గ్రామ సంచారం చేసి పదిహేనవ రోజున అమ్మవారు జాతర చేసుకోవడం, వీళ్ళందరూ మొదలుపెట్టినటువంటి ఈ జాతర విశేషాన్ని మనమందరం అనుభవించడం ఈనాడు వాళ్ళ ద్వారా మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈ వ్యాధి నివారణకై అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేశారు. ఆ అమ్మవారు ఇన్ని లక్షల మందికి కొంగు బంగారమై కొలువు తీరినటువంటి జగన్మాత వ్యాధులు తీర్చడమే కాకుండా అమ్మవారు ప్రతి ఇంట ఆడపడుచుగా మారి అందరినీ కాపాడుతూ ఎల్లవేళలా ఈ ప్రాంతాన్నంతా కూడా సంరక్షిస్తోంది. ఇంతటి జగన్మాత దినదినాభివృద్ధి చెందుతూ అమ్మ ఈనాడు లక్షలలో భక్తజనావళి అందరూ వచ్చి దర్శనం చేసుకుంటున్నారంటే కేవలం ఇది అమ్మవారి శక్తి తప్ప మరొకటి కాదు. లష్కర్ బోనాలుగా కీర్తి చెంది వాడవాడలకి, కళ్ళు కళ్ళులకి, గ్రామ గ్రామాలకి పాకినటువంటి ఈ జగన్మాత లష్కర్లోనే మొట్టమొదటగా జాతర చేసుకుంది. కానీ ఈనాడు ఇంచుమించుగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఈ యొక్క జాతర విశేషం విపరీతమైపోయింది. ముఖ్యంగా ఎక్కడ ఏమి జరిగినప్పటికీ కూడా ఆషాఢ మాసం వస్తూనే మొట్టమొదట ఆదివారం నాడు ఆడపిల్ల జగన్మాత అయినటువంటి మహాకాళి అమ్మవారిని కొడిమేరల నుంచి ఘట స్వరూపంలో అమ్మవారిని అలంకార పూరితంగా నేల తాళాలతో, చక్కటి తోరణాలతో, గింజామరలతో, వెండి గొడుగుతో ఆనాటి నుంచి వచ్చినటువంటి విశేషమైనటువంటి వాయిద్య చక్కుళ్లతో, కాగడాలతో అమ్మవారిని నగర పెద్దలందరూ కలిసి వెళ్ళి.